హాయ్ ఫ్రెండ్స్, ఈ యాడ్ ఒకసారి చూడండి.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
వాళ్ళక్క గుట్కానో ఖైనీనో తినింది, దానివల్ల రెండు గాజులు అమ్మేసుకుంది. ఈ యాడ్ అయితే మీకు గుర్తుండే ఉంటుంది. ఏ సినిమా స్టార్ట్ అవ్వాలన్నా సరే దానికి ముందు ఇదే వస్తుంది. బెట్టింగ్ యాప్ అని తమ్నేల్ పెట్టాడు, ఇక్కడేమో గుట్కాలు ఖైనీలు మాట్లాడుతున్నాడు ఏంటి అనుకుంటున్నారు కదా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
సరే, ఇప్పుడు మనకు ఐపీఎల్ మ్యాచెస్ జరుగుతున్నాయి కదా. మ్యాచ్ మధ్యలో షాహిద్ కపూర్ది ఒక బెట్టింగ్ యాప్ యాడ్ వస్తుంది. మీరు చూసే ఉంటారు. ఈ యాడ్లో షాహిద్ కపూర్ క్యారెక్టర్ ఏమో చాలా తెలివిగా బిహేవ్ చేస్తూ ఉంటే, అది చూసిన వేరే క్యారెక్టర్ ఏమో ఆ పోకర్కి వెళ్తే హే క్యా అని అడుగుతారు. అంటే ఏం లేదు, తెలివైన వాళ్ళందరూ పోకర్ ఆడతారు, లేదు మీరు నిజంగా తెలివైన వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి పోకర్ ఆడండి. షాహిద్ కపూర్ ఒక్కళ్ళే కాదు, Bollywood super star Shahrukh Khan, Dhoni, Vijay Deverakonda, Rana, Prakash Raj, అంతవరకు ఎందుకు, మన భారతరత్న సచిన్ టెండూల్కర్ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు. ఈ యాప్స్ అన్నీ ఇల్లీగల్ అయితే వీళ్ళు ఎందుకు ప్రమోట్ చేస్తారు అని మీకు డౌట్ రావచ్చు. ఓకే, మనకున్న ఈ గ్యాంబ్లింగ్ చట్టంలో ఏంటంటే the public gambling act eighteen sixty seven ప్రకారం ఓ నలుగురు ఒక చోట కూర్చుని ఇలా గ్యాంబ్లింగ్ చేస్తే అది అప్లికబుల్. ఫర్ ఎగ్జాంపుల్, మనం నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఒక చోట కూర్చుని డబ్బులు పెట్టి ప్యాకాట్ ఆడామనుకోండి, అప్పుడు కానీ పోలీసులు పట్టుకుంటే అది అప్లికబుల్. అంతేగాని ఆన్లైన్లో ఆడే ఏ గేమ్కి కానీ, బెట్టింగ్ యాప్కి కానీ, ఏదైనా స్కిల్ గేమ్కి కానీ ఇలాంటి చట్టాలు వర్తించవు. అంటే మన దేశంలో ఆన్లైన్లో ఆడే ఏ గ్యాంబ్లింగ్కి కూడా చట్టం లేదు. అయితే మనం ఇందాక చెప్పుకునే సెలబ్రిటీస్లో చాలామంది ఏమంటారంటే, మేము ప్రమోట్ చేసింది ఏది కూడా బెట్టింగ్ యాప్ కాదు, స్కిల్ బేస్డ్ యాప్ అంటారు. స్కిల్ బేస్డ్ యాప్ అంటే ఏంటంటే, ఇప్పుడు క్రికెట్ మీద బెట్టింగ్ వేయాలనుకోండి, అంటే క్రికెట్ యాప్లో ఫర్ ఎగ్జాంపుల్ డ్రీమ్ లెవెన్ అని ఒక యాప్ ఉంది. ఈ డ్రీమ్ లెవెన్ యాప్లో మనం బెట్టింగ్ ఆడాలంటే క్రికెట్ మీద కొంచెం మనకి నాలెడ్జ్ ఉండాలి. అలాగే పోకర్ యాప్లో ప్యాక్ ఆడాలనుకోండి, పోకర్ మీద మీకు ఐడియా ఉండాలి, అంటే మీకు ప్యాక్ ఆట వచ్చి ఉండాలి. సో అప్పుడే కదా మీరు ఈ గేమ్ ఆడగలిగేది. సో అందుకే ఈ యాప్స్ మేము ప్రమోట్ చేస్తున్నాం అని చెప్పి ఈ సెలబ్రిటీస్ అంటారు. ఇది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు, ఒకసారి పక్కన పెట్టేద్దాం. కేంద్ర ప్రభుత్వానికి మాత్రం దీని ద్వారా ప్రతి సంవత్సరం ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ వస్తుంది. అంటే ఇంచుమించుగా ఏడు వేల కోట్లు. ఇంకా ఆంధ్ర తెలంగాణ విషయానికి వచ్చామనుకోండి, తెలంగాణలో అయితే రెండు వేల పదిహేడు, ఆంధ్రప్రదేశ్లో అయితే రెండు వేల ఇరవయో సంవత్సరం ఈ ఆన్లైన్ బెట్టింగ్ అనే ప్రతి యాప్ని కూడా, అది స్కిల్ బేస్డ్ కావచ్చు, రమ్మీ కావచ్చు, డబ్బులు పెట్టి ఆడే ప్రతి యాప్ని కూడా ఈ రెండు గవర్నమెంట్స్ బ్యాన్ చేసేసాయి. ఇదే విషయంలో మన తెలుగు ఇన్ఫ్లుయెన్సర్స్లో కొంతమంది భయ్యా సన్నీ యాదవ్, విష్ణుప్రియ, అనన్య నాగళ్ళ, టేస్టీ తేజ, ఇమ్రాన్, రీతు చౌదరి, బండారు సుప్రీత, కిరణ్ గౌడ్, సుధీర్, సిరి హనుమంతు, ఇలా మొత్తం ఒక ఇరవై ఐదు మంది మీద కేసు నమోదైంది. Clause four of B N S section three one eight, one one two Telangana gaming section four, I T act section sixty six D కింద వీళ్ళపైన ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. వీళ్ళు ప్రమోట్ చేసిన యాప్స్ కూడా బెట్టింగ్ యాప్సే. అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు స్కిల్ బేస్డ్ యాప్స్ కూడా కాదు. పైగా మనకి ఇంకొకటి ఏంటంటే ఆంధ్ర తెలంగాణలో ఈ బెట్టింగ్ యాప్స్ బ్యాన్ చేశారు, అయినా కూడా వీళ్ళు ప్రమోట్ చేశారు. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు ప్రమోట్ చేసిన ఏ బెట్టింగ్ యాప్ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఒక్క రూపాయి ట్యాక్స్ కట్టదు. సరే, ఇదంతా పక్కన పెట్టేస్తే అంతకుముందు మనం చెప్పుకున్న పెద్ద పెద్ద సెలబ్రిటీస్కి వీళ్ళకి ఏంటి తేడా?
అలా ఆలోచిస్తే ఏ రాయి అయితేనంటే పళ్ళు రాలు కొట్టుకోవడానికి అనిపిస్తుంది. పోనీ తెలంగాణ పోలీసులు తీసుకున్న చర్య వల్ల ఈ ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ తప్పు తెలుసుకొని బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం మానేశారనుకోండి, ఇప్పటికే డబ్బు రుచి మరిగిన యాప్ క్రియేటర్స్, యాప్ ఓనర్స్ అంటే ఏదో ఒకలా అంటే వేరే విధంగా ప్రమోట్ చేయకుండా ఉంటారు అని మనం అనుకోగలమా? అరే స్కూల్ పిల్లల దగ్గర నుంచి IT professionals కానివ్వండి, సెలబ్రిటీస్ కానివ్వండి, ఒక కామన్ మ్యాన్, ఇంతమంది బలైపోయిన డ్రగ్స్ ఉన్నాయి చూసారా, అవి ఒక్క సిటీ కాదు ప్రతి సిటీలోనూ కూడా విచ్చలవిడిగా దొరుకుతున్నాయి. అది మనం రోజు న్యూస్లో చూస్తూనే ఉంటాం. అవి ఆ చిన్నపిల్లలకి ఎవరు ప్రమోట్ చేశారని వ్యాపారం చేయాలనుకున్నవాడు ఎలాగైనా చేస్తాడు. ఒక్కసారి డబ్బు రుచి మరిగాడా వాడు ఆ వ్యాపారం ఆపేయడం అనేది అంత సులువు కాదు. ఈ వీడియో మొదట్లో మనం ఒక యాడ్ చూసాం. కైని గుట్కా తినేసి ఒక అక్క రెండు గాజులు అమ్మేసుకుంది.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
అదేవిధంగా ఈ బెట్టింగ్ యాప్స్లో కూడా లక్షల కోట్లు నష్టపోయినా సరే ఎవ్వరు ఏం చేసేది ఉండదు. సరే, ఎప్పుడు చేయగలం? దేశం అంతా కూడా సమర్థవంతంగా ఒకే ఒక చట్టాన్ని తీసుకొచ్చినప్పుడే చేయగలం. అలాంటప్పుడు ఏ సెలబ్రిటీ అయినా సరే ఇలాంటి యాప్స్ని ప్రమోట్ చేయడానికి భయపడతారు. అలాగే స్కూల్ పిల్లలు, సామాన్య ప్రజలు ఇలాంటి వ్యసనాలకి బానిసలైపోకుండా ఉండగలుగుతారు. మరి అదేంటో ఇలాంటి చట్టాల గురించి అయితే ప్రభుత్వం మాట్లాడదు, కానీ ఇలాంటి యాప్స్ ద్వారా పద్నాలుగు వేల కోట్లు జీఎస్టీ ఎలా వసూలు చేయాలని టార్గెట్గా పెట్టుకున్నారు. ఇప్పుడు మన central revenue secretary Sanjay Malhotra గారి టార్గెట్ ఇదే. ఒక్క కొసమెరుపు ఏంటంటే, కొన్నాళ్ల క్రితం వరకు కూడా మన హైదరాబాద్ మెట్రో ట్రైన్ పైన వన్ ఎక్స్ బెట్ అని చెప్పి ఒక బెట్టింగ్ యాప్ యాడ్ ట్రైన్కి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఉండేది. మరి హైదరాబాద్ మెట్రోకి chairperson, managing director, board of directors ఎవరు? ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఏఎస్. మన director general of police doctor Jitendra గారు కూడా వన్ ఆఫ్ the directors. బోర్డులో ఇంతమంది ప్రముఖులు ఉన్నారు, కానీ ఆ మెట్రో ట్రైన్ మీదకి బెట్టింగ్ యాప్ యాడ్ ఎలా వచ్చింది? అది కూడా ఏదైనా ఏ ఫోర్ సైజు లాగా చిన్నదా అనుకుంటే అలా కూడా కాదు, ట్రైన్ మొత్తం పెద్దగా. దీని అర్థం ఏంటంటే గవర్నమెంట్కి కూడా కావాల్సింది ఈజీ మనీయే. మీరు కూడా ఇలాంటిది ఏదైనా అబ్జర్వ్ చేస్తుంటే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి మీ వాల్యుబుల్ ఒపీనియన్స్ కూడా. మీకు వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.